Hi, hello, good evening everyone. Welcome to D D C channel. ఎవరైతే మన డిటిసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారో, మన లైక్ చేస్తున్నారో, షేర్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా, లైక్ చేయకపోయినా, షేర్ చేయకున్నా ఖచ్చితంగా ఈ వీడియో తర్వాత అయినా ఈ యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. సో మనం టాపిక్లోకి వెళ్ళినట్టయితే ఈరోజు మనం ఈ యొక్క వీడియో లోపల విద్య గురించి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అంటే సో విద్య అనేది ఏంటిది అసలు, ఆ విద్య అనే వర్డ్ ఎక్కడి నుంచి వచ్చింది, పూర్వకాలం లోపల విద్య అనేది ఏ విధంగా ఉండేది, ఆ కాలంలో విద్యార్థులకు విద్యను ఏ విధంగా బోధించేవాళ్ళు, సో ఇవన్నీ విషయాలను కూడా మనం ఈరోజు ఈ యొక్క క్లాస్ లోపల డీటెయిల్గా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో నేను ఇలా కుర్చీలో కూర్చొని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఏమనుకోకండి. సో ఇక్కడ ప్రజెంట్ మనకు బోర్డు అవైలబుల్గా లేదు కాబట్టి బోర్డుపై రాసి చెప్పేటువంటి ప్రయత్నం చేయలేకపోతున్నా, దానికి మీరు క్షమిస్తారని ఆశిస్తున్నా. తర్వాత ఫ్యూచర్లో నెక్స్ట్ వీడియోస్లలో ఖచ్చితంగా బోర్డు యూజ్ చేసి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు ఈ రకమైన వీడియోస్ని మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. సో ఫస్ట్ మనము ఈ యొక్క విద్య గురించి తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఫస్ట్ విద్య అనేటువంటి పదం ఎక్కడి నుంచి వచ్చింది, అసలు విద్య అనే పదానికి మీనింగ్ ఏంటిది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఈ యొక్క విద్య అనేటువంటి పదం విద్ అనేటువంటి సంస్కృత పదం నుంచి వచ్చింది. విద్ అంటే తెలుసుకోవటం అనే అర్థం. సో విద్య అనేటువంటి పదం విద్ అనే సంస్కృత ధాతువు నుంచి వచ్చింది. విద్ అంటే తెలుసుకోవడం అనే అర్థం. సో విద్యని మనము ఇంగ్లీష్ లోపల ఎడ్యుకేషన్ అని పిలుస్తాం. సో ఎడ్యుకేషన్ అనేటువంటి పదం ఎడ్యుకేర్, ఎడ్యూసర్ అనేటువంటి రెండు లాటిన్ వర్డ్స్ నుంచి ఈ యొక్క పదం రావటం అనేది జరిగింది. సో దీని లోపల ఎడ్యుకేర్ అంటే అభివృద్ధి చెందటం, ఎడ్యూసర్ అంటే వృద్ధిలోకి తీసుకుని రావడంగా చెప్పుకోవటం అనేది జరుగుతుంది. మరియు అదేవిధంగా ఎడ్యుకేషన్ లోపల ఈ అంటే అవుట్ ఆఫ్ అని, డ్యూక్ అంటే వృద్ధిలోకి తీసుకుని రావటము, వృద్ధి చేయటము, దారి చూపడంగా మనం చెప్పుకోవటం అనేది జరుగుతుంది. సో మీరందరూ బాగా గుర్తుపెట్టుకోండి, విద్య అనేటువంటి పదం విద్ అనేటువంటి సంస్కృత ధాతు నుంచి వచ్చింది. విద్ అంటే తెలుసుకోవటం అని అర్థం. సో విద్యని మనము ఇంగ్లీష్ లోపల, ఆంగ్లం లోపల ఎడ్యుకేషన్ అని చెప్పుకుంటాం. ఈ ఎడ్యుకేషన్ అనేటువంటి పదం ఎడ్యుకేర్, ఎడ్యూసర్ అనేటువంటి రెండు లాటిన్ పదాల నుంచి రావటం అనేది జరిగింది. ఎడ్యుకేర్ అంటేనేమో అభివృద్ధి చేయటం, ఎడ్యూసర్ అంటేనేమో వృద్ధిలోకి తీసుకుని రావటంగా చెప్పుకోవటం అనేది జరుగుతుంది. మరి ఈ యొక్క విద్యని సంస్కృతం లోపల శిక్ష అని పిలుస్తారు. ఈ శిక్ష అనేటువంటి పదం శాస్ అనేటువంటి సంస్కృత ధాతువు నుంచి వచ్చింది. శాస్ అనగా నేర్పుట, బోధించుట, నియంత్రించుట, నిర్దేశించుట అనేటువంటి పదాలుగా మనం ఈ యొక్క శిక్ష అనేటువంటి పదానికి పర్యాయ పదాలుగా చెప్పుకోవటం అనేది జరుగుతుంది. సో ఇది విద్యకు సంబంధించినట్టు ఒక చిన్న ఇంట్రడక్షన్ పార్ట్గా మనం చెప్పుకోవటం అనేది జరుగుతుంది. మరి ఈ విద్య అనేది పూర్వకాలం లోపల ప్రధానంగా మనకు విద్య అనేది నాలుగు భాగాలుగా ఉంది. నాలుగు భాగాలుగా అంటే ప్రధానంగా చెప్పుకోవాల్సింది వేద విద్య, బౌద్ధ విద్య, జైన విద్య, ఇస్లాం విద్య. సో ఈ నాలుగు రకాల విద్యా విధానాలు అనేవి పూర్వకాలం లోపల మనకు అందుబాటులో ఉండటం అనేది జరిగింది. ఈ నాలుగు విద్యా విధానాల తర్వాత ఎప్పుడైతే భారతదేశానికి ఆంగ్లేయులు మన ప్రాంతానికి పరిపాలించడానికి ఎప్పుడైతే మన ప్రాంతంలో వ్యాపారం చేయడానికి ఎప్పుడైతే వచ్చారో దాని తర్వాత భారతదేశం లోపల ఆంగ్ల విద్యా విధానం అనేది అమల్లోకి రావటం అనేది జరిగింది. మరి పూర్వకాలం లోపల ఈ యొక్క వేద విద్యా కాలంలో కావచ్చు, ఇస్లాం విద్యా కాలంలో కావచ్చు, బౌద్ధ విద్యా కాలంలో కావచ్చు, జైన విద్యా కాలంలో కావచ్చు, విద్యా విధానం ఏ విధంగా ఉండేది, వారి లక్ష్యాలు ఏంటివి, అసలు విద్యార్థికి మరియు శిష్యునికి మధ్య సంబంధం ఏ విధంగా ఉండేది, మరి ఇవన్నీ కూడా ఈ విషయాల గురించి మనం ఈరోజు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాం. సో ఫస్ట్ వన్ వచ్చేసి మన భారతదేశ చరిత్ర మొత్తాన్ని కూడా మనము మూడు భాగాలుగా విభజించడం అనేది జరిగింది. ఆ మూడు భాగాలు ఏంటంటే ఫస్ట్ వన్ వచ్చేసి ఫస్ట్ వన్ వచ్చేసి ప్రాచీన భారతదేశం, మధ్యయుగ భారతదేశం, ఆధునిక భారతదేశంగా మనం చెప్పుకుంటాం. ప్రాచీన భారతదేశం అంటే క్రీస్తు శకం నుంచి క్రీస్తు శకం ఎనిమిదవ శతాబ్దం వరకు కలిగినటువంటి కాలాన్ని మనం ప్రాచీన భారతదేశంగా చెప్పుకుంటాం. మధ్యయుగ భారతదేశం అంటే క్రీస్తు శకం ఎనిమిది నుంచి క్రీస్తు శకం పద్దెనిమిది వరకు ఉన్నటువంటి కాలాన్ని మధ్యయుగ భారతదేశంగా చెప్పుకుంటాం. పద్దెనిమిదవ శతాబ్దం తర్వాత నుంచి ఇప్పటి వరకు ఉన్నటువంటి ఆ మిగిలిన ప్రాంతాన్ని, మిగిలిన కాలాన్ని మనము ఆధునిక భారతదేశంగా చెప్పుకోవటం అనేది జరుగుతుంది. సో ఈ యొక్క మూడు భాగాలనిగా మనం డివైడ్ చేసుకోవటం అనేది జరిగింది. అయితే ఇందులోపల కూడా మనము ప్రధానంగా ఆ కాలం లోపల విద్యను కూడా మనం మూడు భాగాలుగా విభజించుకోవటం అనేది జరిగింది. దాంట్లోపల ప్రాచీన విద్య, మధ్యయుగ విద్య, ఆధునిక విద్యగా చెప్పుకుంటాం. ప్రాచీన విద్య అంటే క్రీస్తు శకం నుంచి ఎనిమిదవ శతాబ్దం వరకు గల కాలాన్ని ప్రాచీన విద్యా కాలంగాను, మరి అదేవిధంగా క్రీస్తు శకం ఎనిమిది నుంచి క్రీస్తు శకం పద్దెనిమిది వరకు గల ఉన్నటువంటి కా పద్దెనిమిది కాదు క్రీస్తు శకం ఎనిమిది నుంచి క్రీస్తు శకం పదహారు వరకు ఉన్నటువంటి కాలాన్ని మధ్యయుగ విద్యగాను, మరియు పదహారు నుంచి నేటి వరకు ఉన్నటువంటి విద్యా విధానాన్ని ఆధునిక విద్యగా మనం చెప్పుకోవటం అనేది జరుగుతుంది. సో దీంట్లో మనం మొట్టమొదటిగా చెప్పుకోవాల్సింది ప్రాచీన విద్య. ఈ యొక్క ప్రాచీన విద్య అనేది కూడా మనకు ప్రధానంగా మూడు భాగాలుగా ఉండటం అనేది జరిగింది. ఆ మూడు భాగాలలో ప్రాచీన విద్యలో మనకు ఉన్నటువంటి మూడు భాగాల గురించి మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. దాంట్లో ఫస్ట్ వన్ వచ్చేసి వేద విద్య, బౌద్ధ విద్య, జైన విద్య. ఈ మూడు కూడా ప్రాచీన విద్యలో భాగంగా మనం చెప్పుకుంటాం. ఫస్ట్ వన్ వచ్చేసి వేద విద్య, సెకండ్ వన్ వచ్చేసి బౌద్ధ విద్య, థర్డ్ వన్ వచ్చేసి జైన విద్యగా చెప్పుకోవటం అనేది జరుగుతుంది. సో ఫస్ట్ మనం ఈరోజు వేద విద్య గురించి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.
సో వేద విద్య అనేది మన భారతదేశం లోపల మొట్టమొదటి విద్యా విధానానికి సంబంధించినటువంటి విద్య సంబంధించినటువంటి అంశాలు ఇందులో మనకు పొందుపరచడం అనేది జరిగింది. సో ఈ యొక్క వేద విద్య గురించి మనం తెలుసుకునేటువంటి ప్రయత్నంలో భాగంగా వేద విద్య అనేది మనకు రెండు భాగాలుగా ఉంటుంది. ఫస్ట్ వన్ వచ్చేసి తొలివేద కాలము, సెకండ్ వన్ వచ్చేసి మలివేద కాలంగా చెప్పుకోవటం అనేది జరుగుతుంది. సో తొలివేద కాలం లోపల స్త్రీలకు విద్యలో అవకాశం కల్పించారు. అంటే తొలివేద కాలం లోపల ఆడవాళ్ళు కూడా పాఠశాలకు వెళ్ళి విద్య నేర్చుకోవటం అనేది జరిగింది. మరి మలివేద కాలంలోకి వచ్చేసరికి స్త్రీలని విద్య నేర్చుకోవడానికి అవకాశం కల్పించబడకపోవటం అనేది జరిగింది. అంటే మెల్లమెల్లగా స్త్రీలను విద్యకు దూరం చేయటం అనేది జరిగింది. మరి ఈ మలివేద కాలంలోనే జరిగినటువంటి ఒక సన్నివేశం ఏంటంటే, మనువు అనేటువంటి ఒక వ్యక్తి మనుస్మృతి అనేటువంటి గ్రంథం లోపల సమాజాన్ని నాలుగు భాగాలుగా విభజించింది. ఆయన సమాజాన్ని నాలుగు భాగాలుగా విభజించిండు. అంటే వాళ్ళ వర్ణాన్ని, అంటే వాళ్ళ పుట్టుకను బట్టి ప్రజల్ని నాలుగు వర్ణాలుగా విభజించిండు. మరి ఆ నాలుగు భాగాలు ఏంటివనే మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సో ఆ కాలంలో మనుస్మృతి అనే గ్రంథాన్ని మనువు రాస్తే ఆధునిక మనువుగా మనం అంబేద్కర్ గురించి ఆధునిక మనువుగా మనం అంబేద్కర్ని చెప్పుకోవటం అనేది జరుగుతుంది. మరి మనువు సమాజాన్ని నాలుగు వర్ణాలుగా ఏ విధంగా విభజించాడంటే, ఫస్ట్ వన్ వచ్చేసి తల నుంచి పుట్టినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని బ్రాహ్మణులుగా పేర్కొనడం అనేది జరిగింది. అంటే వాళ్ళు బుద్ధి కుశలతను కలిగి ఉంటారని తెలివైన వాళ్ళన్న ఉద్దేశంతో వాళ్ళని బ్రాహ్మణులుగా పేర్కొనడం అనేది జరిగింది. సెకండ్ వన్ వచ్చేసి క్షత్రియులు. క్షత్రియులు అంటే భుజబలాన్ని కలిగినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, రాజ్య పరిపాలన చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా క్షత్రియులుగా చెప్పటం అనేది జరిగింది. మరి థర్డ్ వన్ వచ్చేసి వైశ్యులు. వైశ్యులు అనేటువంటి వాళ్ళు తొడభాగం నుంచి, అంటే బ్రహ్మ తొడభాగం నుంచి పుట్టినటువంటి వాళ్ళని వైశ్యులుగా చెప్పుకోవటం అనేది జరిగింది. వీళ్ళు ప్రధానంగా వాణిజ్యం చేస్తూ, వ్యాపారం చేస్తూ జీవనం సాగించడం అనేది జరిగేది. ఫోర్త్ వన్ వచ్చేసి శూద్రులు. అంటే అరికాలు నుంచి పుట్టినటువంటి వారినే శూద్రులుగా చెప్పుకోవటం అనేది జరుగుతుంది. అంటే శూద్రులు అంటే ఎవరో కాదు, ప్రస్తుతం కులవృత్తులు చేసుకుని బ్రతుకుతున్నటువంటి వాళ్ళందరినీ కూడా శూద్రులుగా భావించడం అనేది జరిగింది. సో ఈ విధంగా సమాజాన్ని మనుస్మృతి నాలుగు భాగాలుగా విభజించి సమాజాన్ని, సమాజం లోపల వర్ణ వ్యవస్థకు కారణమైనటువంటి వ్యక్తిగా మనం మనువును చెప్పుకోవటం అనేది జరుగుతుంది. సో నిజంగా చెప్పాలంటే తొలివేద కాలం లోపల వర్ణ వ్యవస్థ అనేది ఉండేది కాదు, లింగ వివక్ష అనేది కూడా ఉండేది కాదు. ఎప్పుడైతే మలివేద కాలం వచ్చిందో ఈ మలివేద కాలం లోపలనే ఈ యొక్క వర్ణ వ్యవస్థ అనేది ఏర్పాటు కావటం అనేది జరిగింది. అంతేకాకుండా ఈ యొక్క మలివేద కాలం లోపల స్త్రీలు అనేటువంటి వాళ్ళు ప్రధానంగా మూడు రకాల జీవనాన్ని అనుభవించేవాళ్ళు. వారు చిన్నప్పుడు తల్లిదండ్రుల దగ్గర పెరిగేవారు, మధ్య వయసు లోపల భర్త దగ్గర పెరిగేవారు, ముసలిగా అయిన తర్వాత వృద్ధాప్యం లోపల వాళ్ళ పిల్లల దగ్గర పెరగటం అనేది జరిగేది. సో ఈ విధంగా సమాజం లోపల మెల్లమెల్లగా స్త్రీలను విద్యకు దూరం చేయడం అనేది జరిగింది, లింగ వివక్షకు కారణం కావటం అనేది జరిగింది. సో ఈ విధంగా సమాజంలో వర్ణ వ్యవస్థ ఏర్పడటం అనేది జరిగింది. మరి వేదకాలం లోపల విద్య అనేది అందరికీ అందుబాటులో ఉందా అంటే అందరికీ అందుబాటులో లేదు. సో వేదకాలం లోపల విద్య అనేది కేవలం ముగ్గురికి మాత్రమే అందుబాటులో ఉంది. మూడు వర్గాల వాళ్ళకు మాత్రం అందుబాటులో ఉండటం అనేది జరిగింది. అందులో ఫస్ట్ వన్ వచ్చేసి బ్రాహ్మణులు, సెకండ్ వన్ వచ్చేసి క్షత్రియులు, థర్డ్ వన్ వచ్చేసి వైశ్యులు. కేవలం వీళ్లకు మాత్రమే విద్య అనేది అందుబాటులో ఉండటం అనేది జరిగింది. వీళ్ళు మాత్రమే విద్యను అభ్యసించటం అనేది జరిగేది. మరి ప్రధానంగా ఆ కాలం లోపల, వేదకాలం లోపల ప్రతి విద్యను అభ్యసించేటువంటి ప్రతి వ్యక్తి కూడా నాలుగు ఆశ్రమాలను దాటి వచ్చే దాటి రావాల్సి ఉంటుంది. మరి ఆ నాలుగు ఆశ్రమాలు ఏంటివంటే, ఫస్ట్ వన్ వచ్చేసి బ్రహ్మచర్య ఆశ్రమం. ఈ బ్రహ్మచర్య ఆశ్రమం అంటే పుట్టినప్పటి నుంచి పద్దెనిమిది సంవత్సరాల వయసు వరకు ఉండేటువంటి ఆ కాలాన్నే బ్రహ్మచర్య ఆశ్రమంగా పేర్కొనడం అనేది జరుగుతుంది. ఆ సమయం లోపల విద్యార్థి పూర్తిగా బ్రహ్మచారిగా ఉంటూ విద్యను అభ్యసించడం అనేది జరుగుతుంది. మరి రెండవది వచ్చేసి గృహస్థాశ్రమం. అంటే పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల మధ్య కాలాన్ని గృహస్థాశ్రమం అంటారు. సో విద్యార్థి వివాహం చేసుకుని కుటుంబ సభ్యులతో పాటు కలిసి ఉండేటువంటి ఆ యొక్క సమయాన్నే గృహస్థాశ్రమంగా పేర్కొనడం అనేది జరుగుతుంది. దాని తర్వాత వనప్రస్థాశ్రమం అంటే కుటుంబ సభ్యులను మొత్తం వదిలేసి అరవై సంవత్సరాల తర్వాత అడవి లోపలికి వెళ్ళి తపస్సు చేస్తూ జీ జీవితాన్ని కొనసాగిస్తుంటారు. దాన్ని వనప్రస్థాశ్రమంగా పేర్కొనడం జరుగుతుంది. ఫోర్త్ వన్ వచ్చేసి సన్యాసాశ్రమం. అంటే ఈ యొక్క ఈ యొక్క దశ లోపల విద్యార్థి పూర్తిగా పూర్తిగా తన యొక్క కోరికలని నియంత్రించుకొని, కోరికలు మొత్తాన్ని వదులుకొని, సో తను మనస వాచ కర్మన ఆ దేవుణ్ణి ఆరాధిస్తూ జీవిస్తూ ఉంటాడు కాబట్టి దాన్ని మనము సన్యాసాశ్రమంగా పేర్కొనటం అనేది జరుగుతుంది. ఈ విధంగా నాలుగు రకాలైనటువంటి ఆశ్రమం దాటి రావాల్సి ఉంటుంది. మరి వేద విద్య యొక్క ముఖ్య లక్షణం ఏంటంటే ప్రపంచం లోపల అందరికీ ఉచితంగా విద్య అందించినటువంటి మొట్టమొదటి విద్యా విధానం ఏదైనా ఉందా అంటే అది వేద విద్యగానే మనం చెప్పుకోవటం అనేది జరుగుతుంది. కాకపోతే ఈ వేద విద్యా విధానం లోపల అందరికీ విద్యను అందించలేకపోవటం అనేది జరిగింది. లింగ వివక్షకు కారణం కావటం అనేది కూడా జరిగింది. మరి ఈ యొక్క వేద విద్య అనేది ప్రధానంగా దే దీని యొక్క లక్షణాలు, దీని యొక్క లక్ష్యాలు ఏంటివి, దీంట్లో పిల్లలకు ఏ లక్ష్యంతో ఈ విద్యా విధా ఈ విద్యను అమలు పరిచేవాళ్ళంటే ప్రధానంగా దీంట్లోపల ఫస్ట్ వన్ వచ్చేసి విద్యార్థుల లోపల నైతిక విలువలను పెంపొందించడం కోసము మరియు పరలోక నైతిక విలువలను పెంపొందించడం కోసము, దాంతోపాటుగా వాళ్ళని బ్రహ్మచర్యాన్ని స్వీకరించేటట్టు చేయడము, మరియు దాంతోపాటుగా వాళ్ళ లోపల సత్ప్రవర్తనను పెంపొందించడం కోసము, మరియు పురుషార్థాలను గురించి తెలియజేయడం కోసము, సో మరి ఇంద్రియ నిగ్రహాన్ని కలిగి ఉండేటట్టుగా చేయడం కోసము, మరియు దాంతోపాటుగా వాళ్ళకు ఇంకా కొన్ని రకాలైనటువంటి లక్షణాలను పెంపొందించడం కోసము దీన్ని అమలుపరచడం అనేది జరిగేది. సో ఈ యొక్క వేదకాలం లోపల విద్యను మరి ఏ విధంగా అందించేవారు, విద్య అనేది ఏ వయసులో మొదలయ్యేది, ఏ విధంగా ప్రారంభించేవాళ్ళు అనేటువంటి విషయాన్ని కూడా ఇక్కడ తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. సో విద్య లోపల ప్రధానంగా ఈ యొక్క వేద విద్యలో చూసుకున్నట్టయితే శిశువుకు అంటే ఇందులో కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఆల్రెడీ మీకు మీకు ముందే చెప్పడం జరిగింది. వేద విద్య అనేది ఈ యొక్క వేద విద్య లోపల ప్రధానంగా మూడు వర్గాల వారికి మాత్రమే విద్య అనేది అందుబాటులో ఉంటుందని కూడా చెప్పిన. అందులో ఫస్ట్ వన్ వచ్చేసి బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు. సో వీళ్ళందరికీ కూడా ఒకే వయసు లోపల విద్య బోధించడం అనేది ఒకటే వయసు లోపల ప్రారంభం అయ్యేది కాదు. ప్రధానంగా బ్రాహ్మణులకైతేనేమో ఎనిమిది సంవత్సరాల వయసు అప్పుడు, క్షత్రియులకైతేనేమో పది సంవత్సరాల వయసు అప్పుడు, మరియు వైశ్యులకైతేనేమో పన్నెండు సంవత్సరాల వయసు అప్పుడు విద్యను బోధించడం అనేది జరిగేది. సో ఈ విధంగా వారి విద్యా ప్రారంభం లోపల వ్యత్యాసం అనేది ఉండేది. ఈ యొక్క విద్యా ప్రారంభాన్ని ఉపనయనం అనేటువంటి కార్యక్రమం ద్వారా వీళ్ళకు విద్యను అందించడం అనేది జరిగేది. సో అసలు ఉపనయనం అంటే ఏంటి అంటే గురువు దగ్గరకు చేర్చడాన్ని ఉపనయనంగా చెప్పుకోవడం అనేది జరుగుతుంది. ఉప అంటే సమీపం అని అర్థం, నయనము అంటే నేత్రం అని అర్థం. సో ఇలా గురువు దగ్గరికి చేర్చడాన్ని మనం ఉపనయనంగా పేర్కొనడం అనేది జరుగుతుంది. ఈ ఉపనయనం అనేటువంటి కార్యక్రమం లోపల గురువు ఆ యొక్క శిష్యుని దగ్గరికి తీసుకుని శిశువు చెవు లోపల గాయత్రి మంత్రాన్ని చెప్పటం అనేది జరుగుతుంది. ఆ తర్వాత శిశువుని ఒళ్ళో కూర్చోబెట్టుకొని పలక పైన కానీ, లేకుంటే ఇసుక పైన కానీ, లేదంటే ధాన్యపు రాసుల పైన ఓం నమ శివ ఓం నమ శివ అనేటువంటి నామాన్ని విద్యార్థి చేతితోటి రాయించటం అనేది చేస్తారు. సో ఈ కార్యక్రమాన్ని మనం ఉపనయనంగా చెప్పుకోవటం అనేది జరుగుతుంది. ఉపనయనం అనే కార్యక్రమాన్ని పూర్తి చేసుకున్నటువంటి వ్యక్తిని ద్విజుడు అంటారు. ద్విజుడు అంటే రెండవ జన్మ ఎత్తినవాడుగా మనం చెప్పుకోవటం అనేది జరుగుతుంది. సో ఈ విధంగా ద్విజుడు అనేటువంటి వ్యక్తి రెండవ జన్మ ఎత్తినటువంటి వ్యక్తిగా చెప్పుకుంటాము. మరి దాని తర్వాత విద్యార్థికి పద్దెనిమిది సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత సమవర్తన అనేటువంటి ఒక కార్యక్రమాన్ని నిర్వహించి ఆ సమవర్తన అనేటువంటి కార్యక్రమం ద్వారా విద్యార్థి యొక్క విద్యాభ్యాసం పూర్తవుతుంది. ఆ సమయం లోపల ఉపాధ్యాయుడు విద్యార్థికి రెండు విషయాలు బోధిస్తాడు. అందులో ఫస్ట్ పాయింట్ వచ్చేసి విద్యార్థికి చెప్తాడు, నువ్వు ఎల్లప్పుడూ సత్యాన్నే పలుకు అని చెప్తాడు. సెకండ్ పాయింట్ వచ్చేసి నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తించు అని చెప్తాడు. అంటే విద్యార్థికి విద్యను బోధించడం పూర్తయిన తర్వాత ఉపాధ్యాయుడు రెండు మాటలు చెప్తాడు విద్యార్థికి. ఫస్ట్ వన్ వచ్చేసి నువ్వు ఎల్లప్పుడూ సత్యాన్నే పలుకు, రెండవది వచ్చేసి నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తించని ఉపాధ్యాయుడు విద్యార్థులకు చెప్పడం అనేది జరుగుతుంది. సో ఇది మనకు వేదకాలం లోపల విద్య ప్రారంభమయ్యేటువంటి విధానంగా మనము చెప్పుకోవటం అనేది జరుగుతుంది. మరి దీని తర్వాత మనకు బౌద్ధ విద్య, జైన విద్య, ఇస్లాం విద్య అనే ఉండటం అనేది జరిగింది. సో ఇందులోపల మళ్ళీ ప్రధానంగా ఇస్లాం విద్యా విధానం గురించి తెలుసుకున్నట్టయితే ఇస్లాం విద్యా విధానం లోపల వాళ్ళకు విద్య అనేది నాలుగు సంవత్సరాల నాలుగు నెలల నాలుగు రోజులప్పుడు బిస్మిల్లా అనేటువంటి కార్యక్రమం ద్వారా వాళ్ళకు విద్య అంటే విద్యా కార్యక్రమం ప్రారంభిస్తారు విద్య బిస్మిల్లా అనేటువంటి కార్యక్రమం ద్వారా. సో బిస్మిల్లా అంటే గురువు దగ్గరికి చేర్చడం, అంటే వాళ్ళకు ప్రధానంగా ఇమాములు, మౌల్వీలు అనేటువంటి వ్యక్తులు విద్యను అభ్యసించారు కాబట్టి మౌల్వీ దగ్గరికి చేర్చడాన్ని బిస్మిల్లాగా పేర్కోవటం అనేది జరుగుతుంది. ఆ సమయంలో విద్యార్థులకు అరబిక్ కానీ, పర్షియన్ కానీ, అరబిక్, పార్షియన్, హిందీ భాష లోపల వాళ్ళతో రాయించడం అనేది చేస్తారు. మరి ఆడవాళ్ళకైతేనేమో జరీఫా అని అనేటువంటి కార్యక్రమం ద్వారా విద్యని అందించడం అనేది చేస్తారు. సో వీళ్ళ కాలం లోపల ఇస్లామిక్ విద్యా కాలం లోపల వాళ్ళకు ప్రధానంగా బడులు అనేవి మూడు రకాలు ఉంటాయి. అవి ఫస్ట్ వన్ వచ్చేసి మక్తాబు, మదరసా, మదరసా ఐలాన్ ఉంటాయి. సో వీటన్నిటి గురించి కూడా మనం మళ్ళా నెక్స్ట్ క్లాస్ లోపల వేదకాల విద్యకు సంబంధించినటువంటి ఇంకా ఉపాధ్యాయునికి విద్యార్థికి మధ్యలో ఉన్న సంబంధము, పాఠ్య ప్రణాళిక కావచ్చు, ఈ యొక్క వేద విద్యలో ఉండేటువంటి లోపాలు కావచ్చు, మరియు ఇస్లాం విద్య కావచ్చు, బౌద్ధ విద్య కావచ్చు, జైన విద్య కావచ్చు, వీటన్నింటిని గురించి కూడా మనము నెక్స్ట్ వీడియో లోపల చాలా డీటెయిల్గా చెప్పుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. వీడియో లెంత్ ఎక్కువ అవుతుందన్న ఉద్దేశంతో ఈ వీడియో ఎక్కడి వరకు చేయడం జరిగింది. సో నెక్స్ట్ వీడియో లోపల ఇంకా రకరకాల విద్యా విధానాల గురించి మనం డీటెయిల్గా చెప్పుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆంగ్ల విద్యా విధానం లోపల బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత కూడా భారతదేశంలో విద్యా విధానంలో వచ్చినటువంటి మార్పులు ఏ విధంగా ఉండేవి కూడా ఈ యొక్క వీడియో లోపల, ఈ యొక్క ఛానల్ లోపల మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో మీరందరూ కూడా ఈ యొక్క వీడియోస్ని ఖచ్చితంగా చూస్తూ వీటిని ఎంకరేజ్ చేస్తూ వీటన్నిటిని కూడా మీరు మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. సో మీరు ఇంకా ఎవరైనా దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా, లైక్ చేయకపోయినా, షేర్ చేయకపోయినా ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అనేది మీ అందరికీ కూడా ఖచ్చితంగా చాలా బాగా ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. దీంట్లో ఖచ్చితంగా మా పిల్లలకు సంబంధించినటువంటి, వాళ్ళ టాలెంట్కి సంబంధించినటువంటి, వాళ్ళ గోల్స్కి సంబంధించినటువంటి మంచి మంచి వీడియోస్ని ఈ యొక్క ఛానల్లో అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. మీ అందరూ చేయాల్సింది ఒకటే, ప్రతి వీడియో కింద కూడా వాళ్ళని మీరు ఎంకరేజ్ చేసేటువంటి ప్రయత్నం చేయండి, మెసేజ్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఆ వీడియో అనేది చాలామందికి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. సో వీలైనంత వరకు ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని మీరు ఏమనుకోకండి, ఎందుకోసం అంటే ఈ యొక్క ఛానల్ మా పిల్లలకు సంబంధించింది, నాకు సంబంధించింది కాదు. సో రోజు ఒక వీడియో పెట్టాలన్న ఉద్దేశంతో నేను రోజు ఒక టాపిక్ పైన వీడియో చేయడం జరుగుతుంది. దీంట్లో మ్యాక్సిమం మా పిల్లల వీడియోస్ రావటం అనేది జరుగుతుంది. మధ్య మధ్యలో మాత్రమే సో కొన్ని విషయాలు సమాజానికి ఉపయోగపడేవి, పిల్లలకు ఉపయోగపడేటువంటి వీడియోస్ని చేయటం అనేది జరుగుతుంది. సో దయచేసి మన యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఎక్కువగా మాట్లాడినట్టయితే నన్ను క్షమిస్తారని భావిస్తూ thank you, thank you everyone.